అంటే రెండు మాసాల్లో ఏ ప్రభుత్వం అయినా ఒక అంచనా వేయాలంటే కొద్ది కష్టం. కాకపోతే వాళ్ళు ఆరు హామీలు ఇచ్చారు. ఆరు హామీలు కొంచెం వ్యయంతో కూడుకున్న హామీలు.
అవును సార్.
ఇంతకు ముందే నవరత్నాలని వైఎస్ఆర్సిపి గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ నవరత్నాలు ఇంప్లిమెంట్ చేయడంలో అయితేనేమి, సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఏమి లేవు, సంక్షేమ కార్యక్రమాలకి ఖర్చు పెట్టింది.
అవును.
అవే అప్పులు ఉన్నాయి.
అవును సార్.
ఆ అప్పులకు ఇన్స్టాల్మెంట్స్ అయితేనేమి, ఇంట్రెస్ట్ ఏమి పే చేయాల్సింది ఉంటుంది.
అవును సార్. అవును సార్.
ఇవి చేయడంతో పాటు ఇది ప్ర ప్రస్తుత ప్రభుత్వం మీద పడుతుంది.
అవును సార్.
ఇది పే చేసిన తర్వాతనే ఈ సూపర్ సిక్స్ హామీలు అమలు చేయాల్సింది ఉంటే, ఇప్పుడు వచ్చింది యాభై రోజులే కాబట్టి కొంత సమయం పడుతుంది.
అవును.
ఇప్పటికైతే ప్రస్తుతం ప్రభుత్వం అంచనాలు సర్దిద్దుకునే దానికి కానీ పథకాలను ఎట్లా రూపొందించుకోవాలని ఆలోచన చేస్తుంది. ఇంతవరకు వేరే కార్యక్రమాలు అయితే కొత్త కార్యక్రమాలు చేపట్టలేదు, అదే పాత కార్యక్రమాలే నడుస్తున్నాయి. ఈ ఆయన కొత్త కార్యక్రమాలు ప్రకటించిన తర్వాతనే ఏదైనా ఆ ప్రభుత్వం ఎలా పనిచేస్తుంది, సంక్షేమము అభివృద్ధి రెండు కలిపి బాటలు వేస్తుందా, లేక ఇచ్చిన హామీలను నిలబెట్టేందుకు సంక్షేమ కార్యక్రమాల మీద దృష్టి కేంద్రీకరిస్తుందా అనేది ఇంకా కొంత సమయం పడుతుంది. రెండు మాసాలే కాబట్టి ఎవరైనా కొత్తగా వచ్చినారు కాబట్టి ఓటాన్ అకౌంట్ బడ్జెటే తీసుకున్నారు, పూర్తి బడ్జెట్ ప్రవేశపెట్టలేరు.
అవును సార్.
పూర్తి బడ్జెట్ ప్రవేశపెడితేనన్నా ఏదో ఒక రకంగా చెప్పొచ్చు. ఈ ఓటాన్ అకౌంట్లో వాళ్ళకు అవసరాలు మాత్రం బడ్జెట్లో చూపిస్తారు. అందువల్ల ఇప్పుడే తీర్పు చెప్పాలంటే కొద్ది కష్టం అవుతుంది.
సార్, ఎప్పుడైనా ప్రతి ప్రభుత్వం ఏర్పడగానే ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పెడతారు.
ఏ
ఫస్ట్ టైం ఒక ప్రభుత్వం బడ్జెట్ పెట్టలేదు సార్. దీన్ని వెనక ఏందంటారు?
ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అనేది ప్రభుత్వానికి అవసరమైన ఖర్చులు ఏవైతే శాలరీస్, పెన్షన్స్ అవి నిలిపేటివి కాదు, కొన్ని కార్యక్రమాల్లో ఆగేటివి కాదు, దానికి అవసరమైన డబ్బును ఓటాన్ అకౌంట్ పెడతారు.
అవును సార్. అవును.
బడ్జెట్ అంటే రెవెన్యూ ఎంత వస్తుంది, ఎంత ఆదాయం, ఆదాయంకు రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయాలు ఏముంటాయి?
అవును.
ఒకటి స్టేట్ జిఎస్టీ అని వస్తుంటుంది, మీకు ప్రతి చోట బిల్లులో వస్తుంటుంది.
అవును.
అది ప్రతి వస్తువు మీద పన్ను అవుతుంది. ఏదో కొన్ని మినహాయింపులు ఉన్నాయి, ఎవరు వాడం కూడా అటువంటి వస్తువులు.
అవును.
ఆ స్టేట్ జిఎస్టీ డైరెక్ట్గా స్టేట్కి వస్తుంది. ఇంకా పోయేసరికి సెంట్రల్ గవర్నమెంట్కు, కేంద్ర ప్రభుత్వానికి ఆదాయాలు వస్తుంటాయి. కేంద్ర ప్రభుత్వ ఆదాయాలు ఏమంటారంటే వాళ్ళకు సెంట్రల్ జిఎస్టీ ఒకటి, ఇన్కమ్ ట్యాక్స్ ఒకటి, తర్వాత కస్టమ్స్ డ్యూటీ, వీటి మీద వాళ్ళకు కేంద్ర ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. కేంద్ర ప్రభుత్వానికి వచ్చిన ఆదాయాన్ని వాళ్ళు నలభై శాతం రాష్ట్రాలకు పంచుతారు. అన్ని రాష్ట్రాలు, కాశ్మీర్ టు కన్యాకుమారి ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయో అన్ని రాష్ట్రాలకు పంచుతారు.
అవును.
ఆ రాష్ట్ర రాష్ట్రాలకు పంచే దాంట్లో ఫైనాన్స్ కమిషన్కు కొన్ని నిర్దిష్టమైన నిర్దేశకాలు ఉన్నాయి. అందులో ఒకటి మోడిఫైడ్ గాడ్గిల్ ఫార్ములా అనేది ఒకటి ఉంది. అందులో ఏం రానంటే పాపులేషన్ మెయిన్ ఇండెక్స్, పాపులేషన్కి అరవై పాయింట్లు ఉంటాయి. తర్వాత వెనుకబడిన తనానికి రాష్ట్రంలో పది పది శాతం, ఇరవై శాతం ఇటువంటి బేసిస్ చేసుకొని రాష్ట్రాలు పంచాల్సింది వస్తుంది. వాళ్ళ ఇష్ట ప్రకారం పంచేదానికి లేదు. ఏదో కేంద్ర ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్న రా రాష్ట్రాలు ఉంటాయి, వాటికని ఎక్కువ ఇచ్చేదానికి ఉండదు. కాకపోతే వాళ్ళు ఇచ్చే దాంట్లో గ్రాంట్ ఇన్ ఎయిడ్స్లోనూ కేంద్ర పథకాలు, సంక్షేమ పథకాలు ఉంటాయి. ఆ పథకాలు ఇచ్చేటప్పుడు కొంచెం వాళ్ళ ఫ్రెండ్లీ స్టేట్స్ ఉంటే, వాళ్ళ పార్టీకి సంబంధించిన రాష్ట్రాలు ఉంటే కొంచెం ఎక్కువ ఇస్తారు.
ఆ!
కానీ మామూలుగా అయితే వాళ్ళు ఎట్లంటే ఇష్టం వచ్చిన ప్రకారం పంచేదానికి అవకాశం లేదు. అది కేంద్రం నుంచి గ్రాంట్ల రూపంలోను, పథకాల రూపంలోను కేంద్ర ప్రభుత్వ వాటా నుంచి వచ్చే ఆదాయం కలిపితేనే రాష్ట్ర రెవెన్యూ ఆదాయం.
ఆ!
రెవెన్యూ ఆదాయాన్ని చూసుకొని వాళ్ళ అంచనాలు నిర్మాణం చేసుకోవాల్సింది ఉంటుంది. అంచనాలు నిర్మాణం చేసుకుంటే ఆదాయానికంటే ఎక్కువ చేసుకున్నారనుకోండి, అప్పుడు లోటు బడ్జెట్ ఉంటుంది.
ఆ!
అవి సంక్షేమానికి ఎంత ఖర్చు పెట్టాలా, అభివృద్ధికి ఎంత ఖర్చు పెట్టాలా అనేది ఒక దృక్పథం రావాలంటే కొంత సమయం పడుతుంది. ఈ ఆదాయ వనరులు చూసుకోవాల్సింది ఉంటుంది. అందుకే ఏదైనా ప్రభుత్వం మారినప్పుడు ఓటాన్ అకౌంట్ పెట్టుకుంటారు.
ఆ! సార్, టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు కూడా చంద్రబాబు గారే పరిపాలించారు. అయితే మన ఎలక్షన్ ముందు కూడా చంద్రబాబు గారు పద్నాలుగు లక్షల కోట్ల అప్పు ఉందని చెప్పారు పబ్లిక్లో కూడా, ఎక్కువ స్పీచ్లలో కూడా.